సమారంభంలో జాతీయ వడ్డేర సంఘం ఏర్పడించిన ఈ సమారంభకు వచ్చిన కర్ణాటక నుండి వచ్చిన మన మినిస్టర్, ఆడ మన మినిస్టర్ అంటే పవర్ మినిస్టర్ ఉండాలి వడ్డలకు, ఓ పవర్ వస్తుంది వడ్డర్లకు. అట్లైనా శివరాజ్ తంగడి వాళ్ళకు, ఈడ బీసీ మినిస్టర్ అయిన పొన్న ప్రభాకర్ వాళ్ళకు, ఓసీసీఐ నేషనల్ ప్రెసిడెంట్ అయిన రవి మాక్లి గారికి, తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ అయిన వేముల వెంకటేష్ గారికి, కర్ణాటక స్టేట్ ప్రెసిడెంట్ అయిన ఆనందప్ప వాళ్ళకు, ఈడ ఉండే పీటల శ్రీధరు, ఏడుకొండలు, పీటల కథలు, చాలా జనాలు ఉన్నారు. మన దైవిక శర్మ గారు మినిస్టర్ చెప్పినారు, స్టేజ్ మీద ఉండ అన్న అంద అందరూ పెద్దవాళ్లకు, ముందర ఉండే అన్ని మన వడ్డేల కులస్తులకు శరణు శరణార్థి. ఆంధ్రలో మీ హైదరాబాద్ తెలుగు, తిరుపతి తెలుగు, విజయవాడ తెలుగు ఎలా రకరకంగా ఉంటుంది కదా, గోదావరి జిల్లా తెలుగు, అట్లా మాది కర్ణాటకలో కొంచెం అంతా అప్పుడప్పుడు కన్నడనే వస్తుంటుంది. కాబట్టి నా తెలుగు మీ లిటరేచర్ తెలుగు కాదు, మా తెలుగు ఫ్లూయెన్సీ తెలుగు కాదు. మీకు అర్థమవుతుందా? ఎవరికి అర్థమవుతుందా? సైతండ సుతము చాలా సంతోషము. ఇక్కడ మెయిన్ సబ్జెక్ట్గా ఏముంది ఏంటంటే వడ్డెల కులాల ఆత్మగౌరవం సభాంకం ఉంది. ఆత్మగౌరవం అంటే ఏమంటే మనము మన కులా నుంచి మన ఆత్మకు మనం ఫస్ట్ గౌరవం ఇచ్చేది, బయట వాళ్ళు ఇచ్చేది ఆమింద. ఈడ సంఘటన ఎవరు ఆత్మ కదా, ఆ సంఘటన అయిన కులాలకందరకు ఫస్ట్ ఈడ ఆర్గనైజ్ చేసిన అన్ని పెద్దవాళ్ళ కోసం జోరు క్లాప్స్ కొట్టే వరకు thanks చెప్పండి. ఏంటికంటే ఇలా మీటింగ్ పెడితేనే, పోరాటం పెడితేనే మన మినిస్టర్ చెప్పారు, మీరు ఇంకా పోరాటం చాలా చేయాలవుతుంది ఇంకని. ఎప్పుడు ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ వస్తుంది, స్ట్రాంగ్ అవుతుంది, అప్పుడు సర్కారము మన గురించి ఆలోచన చేస్తుంది. ఎప్పుడు సర్కారము మన గురించి ఆలోచన చేస్తుంది కదా, అప్పుడు మన హక్కులు మనకు దొరుకుతుంది. కాబట్టి ఎస్టీ అనేది మన హక్కు, రిజర్వేషన్ అనేది మన హక్కు.
అది మనమేమి బెగ్ చేస్తూ ఉండే వరకు ఏంటంటే మనం బెగ్ చేస్తుండే మన హక్కు మాకు ఏంకని చెప్తున్నాము. దా కాబట్టి ఇప్పుడేమో చాలా రియాలిటీ మాట్లాడినారు మినిస్టర్. ఏమంకని ఇది స్టేట్ గవర్నమెంట్కి పవర్ లేదు, సెంట్రల్ గవర్నమెంట్కు సిఫారసు చేయాలనుకని. మీరు సిఫారసు చేయండి చాలు. చేసేటప్పుడు three forty one sub clause two section మీరు ఇన్వాల్వ్మెంట్ చేసుకుని చేయండి అని చెప్పండి. Three forty one sub clause two ఏం చెప్తుంది అంటే ಯಾವುದೇ రిజర్వేషన్ని ఒక కులాన్ని యాడ్ చేసేది లేకుంటే తీసేసేది చెప్తుంది. ఇప్పుడు మనది ఏమున్నది ఏంటంటే యాడ్ చేసేది ఉన్నది. కాబట్టి ఈడ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, మన పొన్న మినిస్టర్ గారు, వీరు ప్రభాకర్ గారు, ఇదంతా క్యాబినెట్ల త్వరగా మీరు బిఫోర్ ఎంపీ ఎలక్షన్ చేస్తుంటే వడ్డేలు మీ జతకుంటారు, వడ్డేలు మీ జతకుంటారు. బిఫోర్ ఎంపీ ఎలక్షన్ మీ క్యాబినెట్లో జస్ట్ మీరు సిఫారసు చేయండి చాలు. మీ మీ పవర్ లేదు, సెంట్రల్ గవర్నమెంట్ పవర్ ఉంది, జస్ట్ సిఫారసు చేయండి వరకు వారు చేస్తారు. ఆ మీద చూడండి, వడ్డేళ్ళ పల్లె పల్లెల్లో ఒక ఐఏఎస్ వడ్డేడు వస్తాడు, పల్లె పల్లె ఒక చిన్న చిన్న పొలిటీషియన్ వస్తారు, ప్రతి డిస్టిక్లో ఒకరు ఎమ్మెల్యే ఉండే ఉంటారు, ప్రతి క్యాబినెట్లో ఒక మినిస్టర్ వడ్డాడు ఉంటాడు. కాబట్టి మీకేమా ఏమారా గవర్నమెంట్లో వడ్డల గురించి మంచి గౌరవం ఉంటే బిఫోర్ ఎంపీ ఎలక్షన్లో మీరు క్యాబినెట్లో అప్రూవల్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ పంపుతుంటే మన కర్ణాటకలో ఉంటే ఏమి ఇప్పుడు అడిగినారు కదా సహాయం కానీ, కర్ణాటక కానీ ఆంధ్ర కానీ తమిళనాడు కానీ మనమంతా అన్నదమ్ములు, సహాయం కాదు అది కర్తవ్యం. మనం పెరిగినామంటే మన తమ్ముడిని మా అన్నని పిలుచుకుని వచ్చేది ఒక కర్తవ్యం, కర్ణాటకದ కర్తవ్యం వారు చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరు ఉంటారు, వారు సిఫారసు ఎవరు జరుగుతుంది వారు చేస్తారు. కాబట్టి ముందర రోజులు ఏం వస్తున్నవి, అప్కమింగ్స్ డే, ఆ రోజులు పొన్న ప్రభాకర్ జతకు రేవంత్ రెడ్డి జతకు వడ్డలు ఉంటారనుకని మీరు క్యాబినెట్లో సిఫారసు చేసి వడ్డల్ని శక్తి నించండి అనుకని ఒకటే మాట చెప్తా. అందరికీ మంచిది కానీ శరణు శరణార్థి.